కలర్ వచ్చి మీద ఎత్తున్నాడు లైక్
కొద్దిగా ఎర్ర బా కలిపే చేపల కొద్దిగా ఎత్తు. బాగుంది. ఇది మళ్ళీ ఇంకా కొద్దిగా
మళ్ళీ కాలిపోవచ్చు.
ఊదు. ఇది బాగుంది. ఉప్పు తక్కువ అయినట్టుంది.
వేయాలి, వేస్తాను వేస్తాను. ఇంక ఇప్పుడే మొక్కేసాను, ఇప్పుడే మొక్క వేసాను. జస్ట్
లైట్గా ఉప్పు. ఇదే వేసావు కంటిన్యూ.
అది వేసాను just rock salt వేసాను.
Rock salt, rock salt ఇప్పుడు అంత ఇదే అయిపోయింది. రాక్ సాల్ట్ ఇదని అనుకుని
అన్ని సాల్ట్లు ఒకటే.
నార్మల్స్ అన్ని సాల్ట్లు అంటే రాక్ సాల్ట్ తింటే నాకు ఇదే అయిపోయింది. అది ఇంకా సోడియం లెవెల్ తక్కువ అయిపోయినాయి బాడీలో. అలాగే ఉంటాయి. ఏంటి కొట్టావా? ఇంకా మసాలా వేయలేదా?
మసాలా కాదు అది, పౌడర్. మసాలా అంటే ఇది జీరా జీరా ఆవాలు మెంతులు మెంతులు వేపేసి పౌడర్ వేస్తే బాగుంటుంది చేప
పౌడర్ చేసా? ఓకే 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 ఓకే. ఇది పండు కా ఇదే దీని పేరేంటి? చేప పేరు పండు కప్పే ఉంది కదా.
పండు కప్ప.
ఏనా కొద్దిగా చిక్ చిక్ చిరంజీవి లెవెల్లో చిరంజీవి ఒక ఇది ఇందులో ఒకటి వేసాడు కదా, ఎలాగేసాడు ఇలా పట్టుకున్నా అంతా ఎందుకు వేయలేరు.
మనం వేయలేము అలాగే. ఆ సార్కి, చిరంజీవి సార్కి అది అంకితం.
సరే
ఇంకెవరు ఇంకెవరు వేయలేరు.
మనం దాంతో వంపేసే దేంతో
మన మన స్టైల్లో రోడ్.
రోళ్ళతో వంపడమే. ఫ్లేమ్ ఉందా ఇంకా చిన్నది?
అలాగే ఉడకాలి.
ఓకే ఓకే వంపేసే ఒక్కసారి.
హైలో పెట్టేస్తే చాలు చాలు.
ఏమేమి వేసావు ఇందులో? జీరా
జీరా, మెంతులు, ఆవాలు, ధనియాలు ఫ్రై చేసి వేపేసి
అన్నీ ఫ్రై చేసి ఇచ్చేసా. ఫ్రై చేసి అదంతా టమాటా జ్యూసే కదా మ్యాక్సిమం.
టమాటా టమాటాలు కొద్ది చింతపండు కూడా వేసాను.
టమాటే కొంత చింతపండు.
కొంచెం వేయాలి. చేపల చేపల పులుసు కేవలం చింతపండు చేసుకుని చేస్తారు కానీ
కాకపోతే ఇది ఇది చల్ల ఇది కూల్ అవ్వాలి, చల్లారితే టేస్ట్గా ఉంటుంది. వేడి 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 తిన్న తిన్నామంటే బాగుండదు ఏది చేపల పులుసు.
బాగోదు. పట్టు ఉండండి.
కొద్దిగా
అవును, ఇప్పుడే కదా జస్ట్ వేసాను.
చేప పులుసు ఎక్కువ ఉడకకూడదు కూడా.
జస్ట్ ఒక బాయిల్ అయిపోయిన తర్వాత తీసే కింద
అదే అదే.
ఆ వేడి మీద ఆపేసే.
సరిపోయిందా ఉప్పు?
సరిపోయి సరిపోయి.
కొత్తిమీర ఇవ్వు, కొత్తిమీర తీసుకో.
కొత్తిమీర కొత్తిమీర తీసుకుని వస్తాం. టమాటా తక్కువ యూజ్ చేస్తారు కానీ ఇంకా యాక్చువల్ చింతపండు యూజ్ చేయకూడదు. ఇంకా నిమ్మకాయ నిమ్మకాయ వేయచ్చు, నిమ్మకాయ వేయచ్చు.
చెయ్యొచ్చు అంట, పర్లేదు. చింతపండు కూడా ఏం అవ్వదట. ముందర కాళ్ళు నొప్పులు అంటారు అవన్నీ, అదంతా ఉంటుంది అనుకొని ఒక మేడం వీడియో చే డాక్టర్ మేడం వీడియో చేసి పెట్టింది.
ఇదిగో ఇది ఏం తెలియదు నాకు. ఇది కట్ చేసేసి ఉన్నది అంతే.
చాలు, బోల్డ్
చాలా అది కట్ చేసి పడేసి.
సంథింగ్ ఏంటో సరిపోలే.
ఏ సరే బాగుంది, చల్లారితే బాగుంటుంది.
పులుపా బాగుంది పులుసు.
అది ఈరోజు పెట్టేస్తే రేపింటికి ఇంకా బా బాగా టేస్ట్ వస్తుంది.
అదే నిన్న తీసుకురావాల్సింది, ఈ రోజుకి సరిపోయింది.
నిన్న సాటర్డే కదా, వద్దనే సరే మీరు సాటర్డే వండుకుంటే సండే బెటర్.
కాదు, నేను చెప్పిన నువ్వు చెప్పిన విధానంలో అయితే సాటర్డే చేసుకుని సండే ఎక్కున్నట్లు కనిపిస్తుంది. నీకు ఏ బాగుంది, పాట గీట పెట్టిస్తే.
చిక్ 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 సర్వే సర్వే సర్వే.
సాల్ట్ సరిపోయిందా అయినా?
అది చూపించరు అది ఇది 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 ఆయిల్ కదా, మందు బా మందు రకం ఉంది.
ఏంటి ఇదా? ఇది ఆయిల్ లేదు, సీసాలో ఆయిల్ వేసేస్తాను.
సీసాలో ఆయిల్ వేసా, అది చూడడానికి ఇంకా దీని టైప్ ఉందన్నమాట.
ప్లాస్టిక్లో వేయకూడదని దాంట్లో వేసి అక్కడ పెట్టేసి.
సీసా బాటిల్ వేసావు. అదే అదే ఓకే Okay okay.
ఇంకా అందులో కూడా ప్లాస్టిక్ దీంట్లో వేసాను ఆయిల్. నువ్వుల నూనె, అది నువ్వుల నూనె,
అదే అది వేయకూడదు ప్లాస్టిక్లో, ఇలాంటి బాటిల్లో వేసుకో, ఓకేనా? ప్లాస్టిక్లో వేసామంటే బాగుండదు.
నువ్వుల నూనె.
బాగుంది. అదే ఇంక ఎవరైనా చూసారంటే ఇది ఎలాగుందంటే ఏదో మందు రకం ఉంటుంది. ఇది చూపుకి కూడా అలాగే ఉంది, ఆ రంగు ఇదంతా. ఓకే, అది కూడా ఇది కూడా ఆయిలే కదా.
అదేది సన్డ్రాప్ ఆయిల్, సఫోలా సఫోలా ఆయిల్.
ఇదేం ఆయిల్ ఇది?
అది ఆయిల్, అది నువ్వుల
నువ్వుల నూనె.
ఇది సఫోలా ఆయిల్
ఇది సఫా. ఓకే ఓకే. ఇది కూడా దీంట్లో లేదా?
ఉంది. మనం మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి సీసాలు ఏమైనా పడేయడానికి ఇష్టపెట్టుకోము.
ఇంకా తక్కువ ఉంది. ఓకే ఓకే, అదే బెటర్ ఇది.
ఏదైనా సీసా ఉన్నా బాటిల్ ఉన్నా దేనికైనా పనికి వస్తుందని.
వేసే వేసి కూల్ చేసి ఫ్యాన్ కింద పెట్టే కొంచెంసేపు చల్లగా అయిపోద్ది, తినేస్తామా. Bye bye, thank you.
Okay, half an hour one half an hour వదిలేయండి, ఒంటి గంట తింటున్నాం.